Hi friends, welcome to my channel. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో చివరి వరకు అయితే చూడండి. అయితే నేను పొలం దగ్గరికి వచ్చానండి. అయితే మా తమ్ముడు ఊరైతే కోపిస్తున్నాడు. ఒకప్పుడు మనుషులతో వరి కోపిచ్చి కళ్ళంలో వేసి మంచిగా ట్రాక్టర్ తోటి తొక్కిచ్చి వడ్లన్నీ తూర్పాలు పట్టి బస్తాలకైతే ఎత్తేవాళ్ళండి. ఇప్పుడు కాలంతో పాటు టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి మిషన్తో అయితే కట్ చే కోపిస్తున్నారండి. అయితే మీకు ముఖ్యమైన విషయం అయితే చెప్దామని అయితే వీడియో చేస్తున్నాను. అయితే మా తమ్ముడికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాము. పెళ్ళిళ్ళ ప్యారీకి అయితే చెప్పానండి మా తమ్ముడికి ఇట్లా సంబంధం చూడమని. అయితే ఏం చేస్తాడమ్మా అని అడిగినప్పుడు నేను చెప్పాను, వ్యవసాయం చేస్తాడండి, వాడు ఇంటర్మీడియట్ వరకు చదివాడు అని చెప్పాను అన్నాను. అంతేనండి, వ్యవసాయం చేసే రైతు బిడ్డకి పిల్లనివ్వట్లేదని చెప్పానన్నాడు. నేనైతే షాక్ అండి. అసలు ఎంత బాధ అనిపించిందో, చాలా బాధ అనిపించిందండి. రైతుకి పిల్లనివ్వరా? ఎందుకండి? రైతు పంట పండించకపోతే ఈరోజు నాతో పాటు మీ మనందరికీ ఎక్కడి నుంచి వస్తాయండి బియ్యం కానీ, పప్పులు కానీ, రైస్ కానీ, కూరగాయలు కానీ ఎక్కడి నుంచి వస్తాయి? కానీ రైతుకు పిల్లనివ్వరు. జై జవాన్ జై కిసాన్ అని గర్వంగా చెప్పుకుంటాం కదా, మరి దేశానికే వెన్నెముక రైతు అంటాం, మరి రైతుకే పిల్లనివ్వరా? చాలా బాధేసిందండి. చాలా బాధ అంటే ఎంత బాధపడ్డానంటే చాలా బాధ అనిపించిందండి. ఎందుకు మరీ ఈ విధంగా ఇంత చిన్న చూపుగా ఇంత చులకనగా ఎందుకు చూస్తారో రైతుని నాకైతే అర్థం కాదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా ఎవరి మనసులన్నా కష్టం కలిగిస్తే సారీ అండి, క్షమించండి. నాకైతే చాలా బాధ అనిపించింది. మీ ఒపీనియన్ కూడా మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ అండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి మీ ఒపీనియన్ ఏంటో.